ఓం విఘ్నేశ్వరాయ నమః, సరస్వత్యై నమః, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. హరి ఓం తత్సత్. ప్రేక్షక మహాశైలకు మా పురాణామృతం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా చక్కని పద్యమైనటువంటి కూటి కోసమే కొరగాని జనులచే పలు గద్దరింపులు పడగవలసే అనేటువంటి అద్భుతమైనటువంటి పద్యం, నరసింహ శతకంలోని పద్యం. ఈ నరసింహ శతకం 1000 సంవత్సరాల క్రితం నరసప్ప అనేటువంటి కవి రచించినట్లుగా మనకి తెలుస్తూ ఉన్నది. 1000 సంవత్సరాల క్రితం అయినటువంటి పద్యం కూడా ఈనాటికి మనకి ఎంతో ఉపయోగపడుతూ మన యొక్క జీవితాలని మార్చేటువంటి విధంగా ఉన్నాయి ఈ పద్యాలు. చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇది చక్రవాక రాగంలో దీన్ని మీకు అందించడం జరుగుతుంది. ఇది చక్రవాక రాగం అంటారు దీన్ని. కూటి కోసమునే కొరగాని జనులచే పలు గద్దరింపులు పడగవలసే. కూటి కోసమునే కొరగాని జనులచే పలు గద్దరింపులు పడగవలసే. ఓ స్వామి, నన్ను పేదవాడిగా ఎందుకు పుట్టించావయ్యా? నన్ను పేదవాడిగా పుట్టించినందుకే కదా కూటి కోసం వేరే వేరే చోట పనికి మాలిన వారి చేత నేను అనేక రకాలైనటువంటి మాటలు పడుతున్నాను. నన్ను ఎందుకు పుట్టించావు పేదవాడిగా అనేటువంటి భావన. కూటి కోసమునే కొరగాని జనులచే పలు గద్దరింపులు పడగవలసే.
కొంతమంది బాగా పేదవాళ్ళు ఒకరింట్లో పని చేస్తూ ఉంటారు. వారు కొంతమంది ధనం ఉన్నదనో కొంచెం గర్వంగా మాట్లాడుతూ వీళ్ళని అనేక రకాలుగా హింసిస్తూ ఉంటారు. అది కూడా పాపాని కింద లెక్క వస్తుందన్నమాట. అందుచేత అయ్యా నన్ను పేదవాడిగా ఎందుకు పుట్టించావయ్యా, నన్ను పేదవాడిగా పుట్టించడం వల్లే కదా నేను ఈ కూటి కోసం ఇంకొకళ్ళ ఇంట్లో పనిచేయడం, వాళ్ళు ఏదన్నా గద్దరిస్తే అవి పడి ఉండాల్సి వస్తుంది. చూసావా, నాది న్యాయం ఉన్నా వాళ్ళది అన్యాయమైనా నేనే పడవలసి వస్తుంది. నన్ను ఎందుకు పేదవాడిగా పుట్టించావు స్వామి, నన్ను కొంచెం ధనవంతుడు చేయవా అనేటువంటి అర్థం కూడా ఇందులో వస్తుంది అనమాట. దారసుత భ్రమ తగిలియుండుట కదా, దారసుత భ్రమ తగిలియుండుట కదా, దేశ దేశములెల్ల తిరుగవలసే. దారసుత భ్రమ తగిలియుండుట కదా, దేశ దేశములెల్ల తిరుగవలసే. దారసుతులంటే భార్యా పిల్లలు. ఈ భార్యా పిల్లలు అనేటువంటి ప్రేమతో ఎన్ని దేశ దేశాలు తిరుగుతున్నానయ్యా, పడరాని పాట్లు పడుతున్నాను, నాకు వారి మీద ఎక్కువ ప్రేమ ఉండడం వల్ల. నిజానికి మనిషి ఇంత అవస్థ పడక్కర్లేదు, కానీ చాలా అవస్థలు పడుతూ ఉన్నాడు ఇప్పుడు మానవుడు. కొంతమంది భార్యా పిల్లల్ని పోషించుకోవడానికి ఇతర దేశాలు వెళ్తున్నారు. దేశ దేశాలంటే ఇతర దేశాలు కూడా వెళుతున్నారు. ఈ మధ్యనే దుబాయి, ఖత్తర్ ఇలాంటి అరబ్ కంట్రీస్కి వెళ్ళి పని చేసుకుని వస్తున్నారు. 1000 సంవత్సరాల క్రితం ఆయన ఊహించి రాశాడు ఈ పద్యం. ఎంత గొప్ప మేధావండి అతను. భార్యా పిల్లల కోసం దేశ దేశాలు తిరుగుతున్నాను అంటున్నాడు. ఇప్పుడు ఆ దుబాయ్ కానీ ఖత్తర్ కానీ వెళ్ళినటువంటి మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ చాలా అవస్థలు పడుతూ ఉన్నారు. ఒంటరిగా ఎడారిలో ఎవ్వరూ లేనటువంటి ఎడారి ప్రాంతంలో మండు టెండలో ఇక గట్టిగా 10 నిమిషాలు బయట ఉంటే చనిపోయేటువంటి అంత వేడిలో కూడా వాళ్ళు పని చేసుకుని డబ్బు సంపాదించి వారి భార్యా బిడ్డలకు పంపిస్తున్నారు. వాళ్ళు సుఖంగా ఉండాలి, వాళ్ళు బాగుండాలి, నా భార్యా బిడ్డల్ని నేను చక్కగా పెంచాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఇతర దేశాలు కూడా వెళ్ళి ఎన్నో అగచాట్లు పడుతున్నారు కదా. దారసుత భ్రమ తగిలియుండుట కదా, ఈ భార్య పిల్లలు అనేటువంటి ఆ భ్రమ నాకు ఎందుకు తగిలించావయ్యా స్వామి, అంటే నన్ను సంసారంలో ఎందుకు పడవేశావు, నీ భక్తుడిగా నన్ను ఎందుకు ఉంచలేదు అనేటువంటి ఆవేదన ఇందులో కనబడుతుంది. దారసుత భ్రమ తగిలియుండుట కదా, దేశ దేశములెల్ల తిరుగవలసే.
పెను దరిద్రత పైన, పెను దరిద్రత పైన పెనగియుండుట గదా, చేరి నీచుల సేవ చేయవలసే. పెను దరిద్రత పైన పెనగియుండుట కదా. నేను చాలా దరిద్రంలో ఉన్నానయ్యా, అందుకనే నీచుల దగ్గర కూడా పనిచేయాల్సి వస్తుందయ్యా. నేను కొంతమంది పని చేస్తూ వానర్ని తిడుతూ ఉంటారు. నేను చాలామందిని గమనించాను. ఆ వానర్ని తిడుతూ ఉంటారు, ఏమిటయ్యా నీకు పని ఇచ్చిన వాడిని తిడతాడు? ఏం మీకు తెలియదండి, వాడు ఎంత నీచుడో తెలియదు, అన్ని నీచకృత్యాలు చేస్తూ ఉంటాడు, వాడి దగ్గర మేము పని చేయాల్సి వచ్చింది, ఏంది అది మా కర్మ అంటారు. అదే ఈ దరిద్రం వల్లనే కదా నేను నీచుడి దగ్గర పనిచేయాల్సి వచ్చింది, నన్ను కొంచెం ధనవంతుడు చేస్తే నాకు ఈ బాధ ఉండదు కదా అనేటువంటి అర్థం ఇంకొకటి ఉంది. ఇంకొక అర్థం కూడా ఉంది. దరిద్రత అంటే కేవలం డబ్బు లేకపోవడమే దారిద్ర్యం కాకుండా మానసికమైనటువంటి వికాసం లేకపోవడం కూడా దరిద్రమే అన్నారు. ఒక్కొక్కడికి 1000 కోట్లు ఉంటాయి, కానీ వాడికి తృప్తి ఉండదు. తృప్తి లేనటువంటి వాడు మహాదరిద్రుడు అనమాట. ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలని చెప్పేసి ఆ నీచులతో స్నేహం కట్టి పనికిరాని వ్యాపారాలు ఇవన్నీ స్మగ్లింగ్ అంటారు కదా, అవన్నీ కూడా చేస్తూ ఉంటాడు. అంటే అది మానసిక దారిద్ర్యం అనమాట. అది కూడా ఉండకూడదయ్యా అనేటువంటి అర్థం ఉందన్నమాట. పెను దరిద్రత పైన పెనగియుండుట కదా, చేరి నీచుల సేవ చేయవలసే. ఆహా. తర్వాత అభిమానములు అభిమానములు మదిని అంటియుండుట కదా, పరుల చూచి భీతి పడగవలసే. అభిమానం చేత నా మదిలో అభిమానం అంటిపని ఉండిపోవటం వల్ల పరుల వల్ల నేను భయం చెంది వాళ్ళ మాటలు పడాల్సి వస్తుంది. అభిమానం అంటే రాగద్వేషాలు. రాగద్వేషాలు, ఒక దాని మీద ప్రేమ, ఒక దాని మీద అసహ్యం. ఇలా రాగద్వేషాల మీద నేను నలిగిపోతున్నానయ్యా, పరులను చూచి భయపడి బ్రతుకుతున్నా నేను. అంచేత ఇటుల సంసార వారాసి, ఇటుల సంసార వారాసి నీ దయలేక వేయి విధముల నిన్ను వేడుకొంటి. ఇటుల సంసార వారాసి నీ దయలేకపోవుట చేత వేయి విధముల నిన్ను వేడికొంటి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దుష్ట సంహార నరసింహ దురిత దూర.
అందుచేత ఓ స్వామి, నాకు భార్యాబిడ్డల మీద ప్రేమ లేకుండా, భార్యాబిడ్డలను తగిలించుకునేటువంటి అవసరం లేకుండా చెయ్యి. అంటే దీంట్లో అంతరార్థం ఏంటంటే ఎల్లప్పుడూ నీ భక్తుడనై నేను ఉండాలి అనేటువంటి భావన. ఈ భావన ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో మనలో కొంత మార్పు వచ్చి మనం సంసారం అనేటువంటి ఈ సాగరంలో పడి నలిగిపోకుండా ఉండడం కోసం. చూడండి, ఈ సంసారం అనేటువంటి వాళ్ళు సంసారం సాగరం, సముద్రాన్నైనా ఈదొచ్చు కానీ సంసారం ఈదలేం అనేటువంటి మాటలు మనం వింటూ ఉంటాం. అందుచేత ఈ సంసారం అనేటువంటిది ఏముందయ్యా? సంసారం అంటే ఈ ప్రపంచం. ఈ ప్రపంచంలో ఉన్నదంతా కూడా ఏమిటి ఉందయ్యా అంటే దుఃఖం. మనకి భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఏం చెప్తారు? దుఃఖాలయం అశాశ్వతం. ఈ సంసారం అంతా ఏమిటి? సంసారం అంటే ఈ ప్రపంచం అని అర్థం. అంతేగాని సంసారం అంటే భార్య పిల్లలు అనే కాకుండా ఈ సంసారం అంటే ఈ ప్రపంచం అంతా కూడా సంసారం కింద లెక్క. ఈ సంసారము సాగరం లాంటిది అనమాట, సముద్రం లాంటిది. అంచేత ఇది ఎలాంటిదయ్యా అంటే దుఃఖాలయం అశాశ్వతం. ఇది శాశ్వతంగా ఉండదు, దుఃఖాలకు నిలయమైనటువంటిది. అలాగే విద్యాలయం అంటే విద్యలకు నిలయమైనటువంటిది. వైద్యాలయం అంటే వైద్యం చేసేటువంటి ఆలయం. ఇదేమిటిది? దుఃఖాలయం అనమాట. దుఃఖాలకు నిలయమైనటువంటిది. ఈ ప్రపంచం అంతా దుఃఖాలతో నిండిపోయి ఉంటుంది అని చెప్పేసి కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పారు. అంచేత మాకు మోక్షాన్ని ప్రసాదించవయ్యా అనేటువంటి అంతరార్థం కూడా ఇందులో మనకి గోచరిస్తుంది. నాకు ఈ సంసారం మీద భ్రాంతి లేకుండా చెయ్యి అంటే ఈ జన్మలో కాదు, ఇప్పుడు పెళ్లి చేసేసుకున్నాం, భార్య పిల్లలు ఉన్నారు, వీళ్ళని వదిలేయమని కాదు దీని అర్థం. ఈ జన్మకి ఇంతేనయ్యా, వచ్చే జన్మలోనైనా నాకు ఆ సంసారం మీద ఆ భ్రాంతి, ఆ స్త్రీల మీద భ్రాంతి లేకుండా, సంసారాన్ని తగిలించుకోకుండా నీ మీదే భ్రాంతి ఉండేలాగా, నిన్నే ధ్యానించేలాగా నాకు మోక్షాన్ని ప్రసాదించు ఓ నరసింహ, దుష్ట సంహార దురిత ఓ భూషణ వికాస ధర్మపుర నివాస, నాలో ఉన్నటువంటి దుష్ట గుణాలను సంహరించవయ్యా ఓ నరసింహ అని దీని యొక్క ప్రార్థన. పద్యాన్ని మరి ఒకసారి చదువుకుందామా? కూటి కోసమేనే కొరగాని జనులచే పలు గద్దరింపులు పడగవలసే. కూటి కోసమునే కొరగాని జనులచే పలు గద్దరింపులు పడగవలసే. ధారసుత భ్రమ తలగి యుండుట కదా, ధారసుత భ్రమ తగిలియుండుట కదా, దేశ దేశములెల్ల తిరగవలసే. పెను దరిద్రత పైన పెనగియుండుట కదా, చేరి నీచుల సేవ సేయవలసే.
పెను దరిద్రత పైన పెనగియుండుట కదా, చేరి నీచుల సేవ చేయవలసే. అభిమానములు మదిని అంటియుండుట కదా, అభిమానములు మదిని అంటియుండుట కదా, పరుల చూచి భీతి పడగవలసే. ఇటుల సంసార వారాసి నీ దయలేక వేయి విధముల నిన్ను వేడుకొంటే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ స్వామి, ఇప్పటికైనా నాపై దయ చూపించి నాకు ఈ సంసారం అనేటువంటి బాధలు లేకుండా మోక్షాన్ని ప్రసాదించవయ్యా ఓ నరసింహ అని దీని అర్థం. ఈ ఎపిసోడ్ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఈ ప్రతి వీడియో ఉదయం 6:15 ఒక వీడియో వస్తుంది. మధ్య మధ్యలో కూడా కొన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. అంచేత ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయడానికి నన్ను ప్రోత్సహించమని మిమ్మల్ని కోరుచున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ.